ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఆత్మహత్యలు పెరుగుతున్నాయని మాజీ మంత్రి హరీశ్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. ఎవరైనా బతికి సాధించాలి కానీ చనిపోయి సాధించేది ఏం లేదన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో కౌముది కిరణాలు అనే పుస్తకాన్ని హరీశ్ రావు ఆవిష్కరించారు. అమెరికాలో స్థిరపడిన తెలుగు సాహిత్యంపై మమకారంతో లక్షలాది మంది రచయిత కిరణ్ ప్రభ మార్గదర్శనం చేయడం గొప్ప విషయమని హరీష్ కొనియాడారు. నేటి ఆధునిక యుగంలో పుస్తకాలు రాసేవారు తగ్గారన్న హరీష్ చదివేవారు అంతకు మించి తగ్గిపోయారని తెలిపారు. స్మార్ట్ యుగంలో చదివే అవకాశం లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. పిల్లలకు పుస్తక పఠనంపై ఆసక్తి కలిగేలా అందరూ కృషి చేయాలని హరీష్ రావు సూచించారు.
అంటే మంచి జ్ఞానాన్ని పొందొచ్చు, ప్రపంచాన్ని చదవచ్చు, నీకు నువ్వు ఒక మంచి వ్యక్తిత్వాన్ని పొందడానికి పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ పిచ్చి ఏంటి ఆ సోషల్ మీడియాలో చూసేటువంటి ఆ వీడియోలు, రీల్స్ చూస్తా ఉన్నారు, గంటలు గంటలు రీల్స్ చూస్తూ సమయాన్ని గడుపుతా ఉన్నారు. అది ఏం ఆనందం ఇస్తుందో కానీ నీ జీవితంలో విలువైనటువంటి సమయాన్ని నువ్వు కోల్పోతా ఉన్నావు. సమాజాన్ని అర్థం చేసుకోవడంలో, ప్రపంచాన్ని చదవడంలో నువ్వు ఫెయిల్ అవుతా ఉన్నావు. బట్ తప్పకుండా అందరూ కూడా ఈరోజు అమెరికాలో పిల్లలు చదవడం ద్వారా వాళ్ళు ఎట్లా పైకి వస్తున్నారు, పుస్తకం అనేది definitely it's a good friend. చదువును మనం చిన్నప్పటి నుంచే పిల్లలు అలవాటు చేయాల్సిన అవసరం.